TV4 Telugu news కి స్వాగతం. పురస్కరించుకుని మొదటి రోజు చట్టస్థల బ్రహ్మ 108 శ్రీ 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 శివయోగ శివాచార్య మహాస్వామి వారి ప్రథమముగా ధ్వజారోహణం, యాగశాల ప్రవేశం, అఖండ దీపారాధన, వావాహిహ మండపారాధన, అగ్ని ప్రతిష్ట నిర్వహించారు. పూజా గురువర్యులు లోక కళ్యాణం కోసం భక్తులందరూ కూడా సస్యశ్యామలమైనటువంటి పంటలతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆలయ ప్రాంగణంలో 7 రోజుల పాటు చండీ వాహనం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. సాయంకాలం బేబీ భగవతి పురాణం తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు జంగం మహేష్ స్వామి, మడివాలయ స్వామి, విజయస్వామి, ఓకార స్వామి, బన్నయ్య స్వామి భక్తులు పాల్గొన్నారు.
ఓం నమః చండికాయై స్వాహ.
ఇప్పుడు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో ఆ యొక్క రాక్షసులను సంహరిస్తారంట. మనసులో మహాలక్ష్మి నమః అనుకుంటూ వేస్తూ ఉండండి.
ఓం హ్రీం ఋషిరాజ స్వాహ. ఓం
మహావీర్య దేవసేనం పరాజితం జిత్వా సకలా దేవానిద్రోభూర్మహిషాసురః స్వాహా.
పరాజితా దేవా పద్మయోనిం ప్రజాపతిం పురస్కృత్య యద్గతాస్తత్ర యత్రేష కరుణత్వయౌ స్వాహా.
ఉక్తం తయో తత్వం మహిషాసురచేష్టితం తదేషాః కథయామాస దేవా విభవిస్తరం స్వాహా.
స్వయమేవాధిష్టతే స్వాహా.
నిరాసురా సర్వే తేన దేవగణా భువి విచరంతి విచరంతి యథా మర్త్యమీశేన దురాత్మనా స్వాహా.
ఏతత్వం కరిదం సర్వమరాయుర్వేదం చరణం వక్రదన్నాస్మో వదస్తస్య విచిత్యతాం స్వాహా.
శ్రీ గురుభ్యో నమః. పంచాచార్యభ్యో నమః. 2020 సంవత్సరము వార్షిక సప్తాహ మహోత్సవ శుభ సందర్భంలో 13 నుండి 20 తారీఖు వరకు ఈ వార్షిక సప్తాహ జరుగుతుంది. కాబట్టి నిత్యం కూడా రుద్రాభిషేకము, చండీ హోమము, దేవి భాగవత పురాణము, సాయంకాల చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి విచ్చేసే భక్తులు భజన కార్యక్రమము, విశేషంగా సోమవారం 17 తారీఖు ఘటాభిషేకము, తర్వాత 19 తారీఖు రోజు చండీ హోమ పూర్ణాహుతి ఉంటుంది. సూరారము, తంగడపల్లి, మెలిగిరిపేట, మద్దికుంట చుట్టూ ఊర్ల పేరు పేరు చాలా ఊళ్ళు ఉన్నాయి. చెప్పాలనుకుంటే అన్ని ఊరు వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి గండజ్యోతి కార్యక్రమం కూడా చేస్తారు. కాబట్టి 20 తారీఖు రోజు విశేషంగా ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవం ఉంటుంది. భక్తులందరూ కూడా గురు గంగాధర స్వామి ఆశ్రమము జంగమగట్ట తంగడపల్లి లోపల అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క గురు గంగాధర మహాస్వామి యొక్క కృపకు పాత్ర కావాలని కూడా శోంభుయాత్ అందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. శోంభుయాత్.
శ్రీ గురుభ్యో నమః.
ఇక్కడ తంగడిపల్లి ఆశ్రమానికి రావడం జరిగింది. 13 నుండి చండీ యాగము 20 వరకు జరుగుతున్నది. మరియు పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఈ మందిరాన్ని మన గంగాధర స్వామి వారు నిర్మించడం జరిగింది. ఇక్కడ ఒక లెక్కతోటి ఆ స్వాముల వారు మంచి ఇక్కడ పవర్ ఉండాలని ఆసక్తితోటి గుడి నిర్మించడం జరిగింది. కోటి లింగాల గుడిని నిర్మించడం జరిగింది. ఇక్కడ భక్తులు చాలామంది వస్తుంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకు కోరికలన్నీ నెరవేరుతాయని ఒక ఆ యొక్క గంగాధర స్వామి యొక్క నమ్మకము. కనుక ఇక్కడ మనము ఈ కళ్యాణానికి 20 తారీఖు రోజు కళ్యాణం ఉంటుంది. మరియు ఈ మన యాగం అనేది, చండీ యాగం అనేది రోజు నడుస్తుంది. కనుక ఈ యాగంలో పాల్గొని, ఆ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని భక్తులందరూ ఆ యొక్క పరమేశ్వరుని కృప కావాలని మనం చేస్తున్నాం.